ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, ఇహమందు పరమందు దూతలతో భక్తులతో వెళ్ళవేళ స్తుతింపబడుతున్న యేసయ్యా నీ కొందనాలు, స్తోత్రం స్తోత్రం. ఇంకో తండ్రి, రాత్రికాల సమయంలో బాబు మరి ఎంతగానో తండ్రి దాసులు ప్రయాసపడి బాబు నశించిపోయిన వారి కొరకు తండ్రి, పాపుల కొరకు తండ్రి దేవ మరి తండ్రి లోకానికి వచ్చి బాబు అందరూ అచ్చట మారు మనసు పొందమని తండ్రి నైనా నీ కొందనాలు స్తోత్రాలు యేసయ్యా. మరి నశించిపోయిన వారి కొరకు బాబు ఈ సువార్తమానము తండ్రి నైనా గుణ తండ్రి నైనా కలగబోయే ప్రజలందరికీ నైనా మా సంతోషకరమైన శుభవార్తమానం అని తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు. నైనా నేడే రక్షకుడు మీ కొరకు పుట్టిన ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని తండ్రి, దావీదు పట్నం అందు నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని తండ్రి నీ లేఖన ప్రకారంగా సెలవిచ్చిన యేసయ్యా నీ కొందనాలు స్తోత్రాలు. ఏలనగా శిశు పుట్టాను, ఇన్ని భుజం మీద రాజ్యభారం ఉండను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడకు తండ్రి, నిత్యుడకు తండ్రి, సమాధాన అధిపతి అని తండ్రి పేరు పట్టబడిన యేసయ్యా నీ కొందనాలు స్తోత్రాలు బాబు. నశించిన వారి కొరకు తండ్రి, పాపుల కొరకు బాబు ఈ లోకానికి వచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు వందనాలు బాబు. దేవాంగన తండ్రి, దేవాంగన దేవ ఒక్కసారి తండ్రి నేను క్రిస్మస్ వేడుకలు తండ్రి దేవ నేను బిడ్డడు నాయన ఎంతో ప్రయాసపడి తండ్రి సహోదరి తండ్రి నీ దాసురాలు దాసులు తండ్రి నీకు స్తోత్రాలు. అనేక మందిని రక్షించాలని తండ్రి దేవ అనేక మందిని నన్ను సెంతకు చేర్చాలని బాబు నేను ఏర్పాటు బాబు నీకు స్తోత్రాలు. ఈ కూడుకుని తండ్రి ఆది నుంచి అంచె వరకు పాటల్లో మీరున్నారు బాబు, నీకే మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాను దేవా. దేవా నువ్వు దీనుడు అయి తండ్రి మమ్మల్ని ధనవంతునిగా చేసి బాబు నువ్వు దరిద్రుడు అయ్యే తండ్రి నీ కృతజ్ఞత స్తోత్రాలు యేసయ్యా. నీకు అసాధ్యమైనది ఏది లేదు బాబు. పశువుల శాలలో తండ్రి నానుగున తండ్రి నాయన తొట్టిలో దేవా పత్తిగుడ్డలతో చుట్టి బాబు నిన్ను పరుండు పెట్టి ఉన్నారు బాబు. నీ కొందనాలు స్తోత్రాలు వందనాలు బాబు. అన్నిటికంటే తండ్రి హృదయాన్ని అరిగే బాబు, ఆస్తులు నాయనగున తండ్రి అర్పణలు అడగలేదు బాబు, హృదయమే నీకు కావాలని తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు. గురి వచ్చిన బిడ్డలందరూ చిన్న బిడ్డలు మొదలుకొని దేవ ప్రతి ఒక్క బిడ్డను కూడా తండ్రి నీ చేతులకి అప్పచెప్తున్నాను యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ఆది నుంచి అంచె వరకు క్రమముగా మర్యాదగా జరిగించమని తండ్రి దేవగుణ తండ్రి నిన్ను పుట్టిన వేడుకలు తండ్రి దేవ దయనగుణ తండ్రి మరి బెత్లెహేములో తండ్రి నాయన మరి నాలుగు స్థలము లేనందున బాబు నీ కొందనాలు స్తోత్రాలు. నా కొరకు మా కొరకు తండ్రి నేను లోకానికి వచ్చి నశించిపోయిన వారి కొరకు పాపుల కొరకు బాబు దేవా నాయన నీ కొందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డ కూడా రక్షింపబడాలని తండ్రి నీ రాజ్యంలో ఉండాలని మేము అందరము కలిసి దేవ మాకు సిద్ధపాటు దయచేయమని తండ్రి వచ్చిన బిడ్డలందరూ కూడా నీ చేతులకు అప్పచెప్తూ నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని దేవ నీ దాసులు బహుబలముగా నీ బిడ్డను వాడుకుని అనేక నీ సువార్తమానము తండ్రి వెదజల్లుటకు నీ బిడ్డను బహుబలముగా నడిపించుకోమని తండ్రి నీకే మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామాన్ని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాను తండ్రి, ఆమేన్.